సింహరాశి. ఈ సింహరాశి వారికి మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో విద్యార్థులను తీసుకుందాం. విద్యార్థులు ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా చదువులు బాగా వస్తాయి. ఎందువలనంటే చక్కగా మనకి అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యకాలంలో కొంచెం వెనకబడతారు చదువులో. గురుడు చక్కగా మిథున రాశిలో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి కదా మనకి సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ఆ విధంగా అప్పుడు దాకా ఇంకా బాగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలే కాబట్టి మనకి ఈ రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన అద్భుతంగా చదువుతారు పిల్లలు. విదేశాల నుంచి వీళ్ళకి సీట్లు రావడం జరుగుతాయి. రకరకాల కోర్సుల్లో సీట్లు వస్తాయి. అధికంగా అయినా సరే వీసాలు రాలేదని మీరు ఏమి బెంగ పెట్టుకోవద్దు, మళ్ళీ ట్రై చేసుకోండి. అదంటే ట్రంప్ మాయాజాలం కాబట్టి నిరాశపడాల్సిన అవసరం లేదు. ఇక ఇండియాలో ఉన్నాయి కదయ్యా చాలా యూనివర్సిటీస్, అందులో చక్కగా చదువుకోండి, మీకు భారం తగ్గుతుంది. తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళందరూ కూడా చదువులు వృత్తుల్లో బ్రహ్మాండంగా సంపాదిస్తారు. మరి ఇప్పుడు ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఊర్లు బాగా తిరుగుతారు. దేశ దేశాల నుంచి వచ్చేసి రకరకాల యాత్రలు చేసేస్తారనమాట. అండ్ ధనం ఖర్చు అనేటటువంటిది క్లియర్గా కనబడుతుంది. కానీ మరి పుణ్యం, ఎంత పుణ్యం ఆర్జిస్తారు వీళ్ళు? అసలే సింహరాశి వాళ్ళు దాన ధర్మాల్లో దిట్టలు, వీళ్ళు తెగ ఖర్చు పెడతా ఉంటారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఈ నెలలో ఫిబ్రవరి నెలలో నిద్ర ఎక్కువ వస్తుంది అనమాట. ఇది ఒక్కటే పాయింట్, నీరసాల వల్ల, అంటే బద్ధకం వల్ల ఇది ఒక్కటి రాకుండా చూసుకోవాలా. సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహం కేవలం మొగుడు పిల్లల మధ్య ఫైటింగే కాదు, జన్మరాశిని చూస్తున్నాడు కాబట్టి బద్ధకం, నిద్ర అనేది కూడా ఎక్కడైనా సరే వచ్చేయచ్చు. ఇక వ్యాపారాల దగ్గరికి వద్దాం. ఎలక్ట్రానిక్స్ వ్యాపారాల జోలికి వెళ్ళకండి, సాఫ్ట్వేర్ ఉద్యోగాల జోలికి వెళ్ళకండి. ఇనుప వ్యాపారాలు మధ్యమంగా ఉంటాయి. ఆ తర్వాత ఈ యొక్క సముద్ర వ్యాపారాలు, జమ్స్, కాస్మోటిక్స్, ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి అన్ని రకాల ప్రొడక్ట్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు సేల్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆడవారు ఆడవాళ్ళకు వచ్చేసరికి మీరు పాపం తెలియకుండా మీరు జ్యువెలరీ గురించి, పట్టు వస్త్రాల గురించి, పట్టు చీరల గురించి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టుకొని ఒకళ్ళొకళ్ళు మీరు ఇవి బాగున్నాయి బాగున్నాయి అని మీరు పంపుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మంచిదే. కానీ ఎక్కువగా మీరు జ్యువెలరీ, ఇమిటేషన్ జ్యువెలరీ అలాగా మరి జ్యువెలరీ వస్తుంది కాబట్టి ఇలాంటి కొన్ని లాసెస్ జరగడానికి ఈ సింహరాశి వారికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆన్లైన్ ట్రేడింగ్ కంటే కూడా జాగ్రత్తగా డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని జాగ్రత్తగా మరి చేసుకోండి. అదేవిధంగా ఈ సింహరాశి వారు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగం భద్రత అనేటటువంటిది వీళ్ళకు ఉంటుంది. గతంలో ఉద్యోగం అభద్రతా భావంతో కాస్త ఇదిగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పిల్లల విషయమే మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలు అనారోగ్యంగా ఉన్నారనో, లేకపోతే పిల్లలు ఇంకా బలంగా ఉండాలనో, లేకపోతే పిల్లలకి మనం కోరుకున్న చోట్ల కాలేజీల్లో సీట్లు రాలేదనో, ఇలాంటి విషయాల వల్ల మీరు ఎక్కువగా మీరు చింతన చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మీకేమీ ప్రాబ్లం లేదు. మీరు చాలా జాగ్రత్తగా కోరుకున్నవన్నీ కూడా మీకు జరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ చుట్టూ జాగ్రత్త, మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు అవనివ్వండి, కొత్త పరిచితులు ఉన్నాయండి, బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి మీ ఇద్దరి మధ్యలో కనుక మూడోవాడు కనుక దూరితే వాడికి కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్టుగా మీరు వాళ్ళతో చాలామందికి వీక్ మైండెడ్ వాళ్ళు ఉంటారు. కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి పాత వాళ్ళని మీద చాడీలు చెప్తూ ఇట్లా అనమాట. వాళ్ళు థర్డ్ పర్సన్ ఎంట్రీ తర్వాత మీ స్నేహాలు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఎదురుగుండగా మిమ్మల్ని పొగుడుతూ తర్వాత వెనకాల వెళ్ళి చిట్ చాట్ చేస్తూ వెనకాల చాడీలు చెప్పేటటువంటి వాళ్ళ వల్ల మీ స్నేహాలు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ పరపతి దెబ్బతినేటటువంటి అవస అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ జరగడానికి, క్యారెక్టర్ ట్యాంపర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి విషయాల్లో మీరు సీరియస్గా తీసుకోకపోయినా అవతల ఆ వ్యక్తులు కొంతమంది సీరియస్గా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట పండిస్తారు. కానీ పంట చేతికి సరిగ్గా రాదు, లాభాలు రావు, అప్పుల నుంచి రైతులు బయటపడలేరు. ఇకపోతే ఇనప వ్యాపారము, ఈ ఆయిల్స్, ఫుడ్ ఫ్యాట్స్ ఇలాంటి వ్యాపారాలు అంతగా మనకి రాణించవు అన్నమాట. ఇకపోతే మనకి సింహరాశి వారు మీరు బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. బంధువులకి ఎంతవరకు లిమిటేషన్స్లో ఉండాలో అంతవరకు లిమిటేషన్స్లో ఉండకుండా ఎక్కువగా కనుక వెళితే మీరు స్నేహాలు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంతా కూడా మనం ఏం చేయాలండి అంటే ఆరోగ్యపరంగా మీకు కాస్త మోకాళ్ళ నొప్పులు, తర్వాత నీరసము, షుగర్, కొలెస్ట్రాల్ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి ఇంట్లో సంబంధించి మమ్మల్ని అందరూ సంప్రదించడం లేదండి, మమ్మల్ని సంప్రదించి ఏ పని చేయడం లేదండి అనేటటువంటి వీళ్ళు ఉంటారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా కాస్త మనశ్శాంతి దొరుకుతుంది ఈ నెలలో. మరి వీళ్ళు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. తర్వాత ఈ సింహరాశి వాళ్ళంతా కూడా మరి ఈ మొహమాటానికి వెళ్ళి కొంతమందికి సెక్యూరిటీలకి సంతకాలు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పబడింది. క్లియర్గా సైటేషన్ ఏమని ఇచ్చిందంటే, ఎవరికైతే మీరు ఆస్తుల వ్యవహారాల్లో కానీ, బ్యాంకు షూరిటీలు కానీ, సెక్యూరిటీలు కానీ మీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు కట్టకపోతే మీరు కట్టాల్సినటువంటి అవసరం మీరు ఉంది. ఇందులో డౌటే లేదు, మొహమాటం లేదు. పోలీసు వాళ్ళు వచ్చి లాక్కెళ్ళిపోతారు, మిమ్మల్ని లోన పడేస్తారు, అందులో డౌట్ లేదు. కాబట్టి ఇట్లాంటి మొహమాటాల్లోకి మీరు ఇరుక్కొని మీరు బంగారు నష్టము, ధన నష్టము ఇవి పొందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా చూడండి. అలాగే అతిథులు, పార్టీలు ఇళ్లల్లో పెట్టుకోవడం, అందరినీ కూడా రప్పించుకోవడం, తర్వాత ఇవన్నీ కూడా కొంచెం విపరీత ధోరణులతో మనకి డిసెంబర్ ముప్పై ఒకటి ఫంక్షన్స్ ఇలాంటి వాటికి ఫ్రెండ్స్ని పిలుచుకోవడం, ఇవి వీళ్ళందరితో కూడా మీరు మాట్లాడడము, ఇవన్నీ కూడా కొంచెం తగ్గించుకోవాలి. కొంచెం ఆరోగ్యపరమైనటువంటి అలవాట్లు మీకు ఉండాలి. కేవలం గురువులు కాకుండా మరి బయట వాళ్ళతో మీకు మాట్లాడేటటువంటి పని ఏంటంటే వాళ్ళు అపరిపక్వమైనటువంటి మాటలతో ఏవేవో పిచ్చి పిచ్చి సలహాలు ఇస్తూ ఉంటారు. ఇవి ఇచ్చిన తర్వాత మీరు ఏం ఉపయోగం ఉండదు. మీరు డిస్ట్రాక్ట్ అవ్వడము, లేకపోతే డిస్టర్బ్ అవ్వడము, లేకపోతే తప్పుడు మార్గాల్లోకి మీరు వెళ్ళిపోవడం తప్ప మీకు మామూలు మనుషులతో ఏ విధమైన ప్రయోజనం కూడా ఉండదు. అంటే సొల్లులు వేసుకొని గంటలు గంటలు అవతల వాళ్ళ టైంను మీరు వేస్ట్ చేయకండి. అలాగే మీరు కూడా మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. కేవలం ఎంతసేపు కూడా పేదవాళ్ళకి మీరు చక్కగా help the poor, help the needy అంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మన సామాన్య జ్యోతిషం అంటే మన తాత ముత్తాతల దగ్గర నుంచి పూజారులుగా ట్రెడిషనల్గా ఉన్నటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే మనకి దాని ప్రకారం శని దోషానికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఇక తాంత్రిక పరంగా మనం తాంత్రిక జ్యోతిష ప్రకారము మీరు ఏం చేసుకోవాలండి అంటే దానాలు దగ్గరికి వచ్చేసరికి మర్రి వేర్లను కోసుకోండి. మరి తల క్రింద పూజా మందిరంలో పెట్టుకున్న తర్వాత మీరు నిద్రించేటప్పుడు తల క్రింద పెట్టుకోండి. అలాగే మర్రి ఆకులతో మీరు చక్కగా నైవేద్యాన్ని పాయసాన్నాన్ని వండి ఆ పాయసాన్నాన్ని పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి దాంట్లో చక్కగా మర్రి ఆకులు వేసుకొని మీరు నైవేద్యం పెట్టండి. మరి ఈ ఉగ్రదేవతారాధన అంటే ఉగ్రదేవతలు అనగానే మనం ఏదో అనుకుంటాం, మనం అవన్నీ కూడా దేవతలే, సాత్విక దేవతలే. మనం ఈ యొక్క కాలభైరవ అష్టకం చదువుకోండి. కాలభైరవ అష్టకానికి నువ్వులని ఉండలుగా తయారు చేసి ఆ కాలభైరవుడికి నైవే నైవేద్యం చూపించండి. ఇవన్నీ చేసుకుంటే చాలా షార్ట్ కట్స్ మెథడ్లో తొందరగా మీరు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటే మీ వ్యక్తిగతమైన జా జాతకం కోసం మీరు డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదించవచ్చు. అంత పెద్ద భారీగా మన ఫీజే ఉండదు. మిగతా జ్యోతిష్కుల్లాగా మా పిఏని అడిగితే మొత్తం అన్నీ కూడా మీకు తెలియజేస్తారు. శుభమస్తు.